నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు నాలుగు వందల ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల ఎనిమిది వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై ఎనిమిది దినార్ల ఐదు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి యాభై పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినారు రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్ ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి తకలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్